అర్జీల పరిష్కారం సత్వరమే చేయాలని, ప్రజావాణి దరఖాస్తులకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి అర్జీలను పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత అధికారులకు ఆదేశించారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమం సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు collector D Venu, trainee deputy collector B వనాజాతో కలిసి సమీకృత జిల్లా కలెక్టర్లో ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. ధర్మారం మండలం చింతలపల్లి గ్రామానికి చెందిన కె మల్లయ్య సర్వే నెంబర్ 723లోని ఎకరం 39 గుంటల భూమి భూభారతి ఆన్లైన్ నమోదు చేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా తహసీల్దార్కు రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. పెద్దపల్లి మండలం చింతపల్లి గ్రామానికి చెందిన మదన వెంకటరమణమ్మ తన భర్త మరణించి 3 సంవత్సరాలు అవుతుందని, తనకు ఇప్పటి వరకు వితంతు పెన్షన్ మంజూరు చేయలేదని, వెంటనే వితంతు పెన్షన్ మంజూరు చేయాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా డిఆర్డీఏకు రాస్తూ అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. ధర్మారం మండలం నందిమేడారం గ్రామానికి చెందిన శంకరయ్య తన కుమారులు తనను పోషించడం లేదని, తనను ఆదుకోవాలని కోరుతూ దరఖాస్తు చేసుకోగా ఎంపీడీఓ ధర్మారంకు రాస్తూ కుటుంబ సభ్యులను పిలిపించి కౌన్సిలింగ్ చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు పాల్గొన్నారు.